Vegetable chicken khichdi. సాధారణంగా మనం కిచిడి ఎలా చేసుకుంటామంటే పెసరపప్పు రైస్తో మనం కిచిడి చేసుకుంటాం. కానీ ఇప్పుడు మనం చేసిన కిచిడి ప్రత్యేకత ఏంటంటే కందిపప్పుతో మనం చేస్తున్నాం, కందిపప్పు రైస్తో, అలాగే వెజిటబుల్స్ చికెన్ కూడా కలిపి. ముందుగా మనం సిద్ధం చేసుకోవాల్సినవి ఏంటంటే మ్యారినేట్ చేసిన చికెన్ పీసెస్, బంగాళాదుంప ముక్కలు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కట్ చేసిన పచ్చిమిరపకాయలు, క్యారెట్, బీట్రూట్ చిన్న చిన్న ముక్కలుగా కోసి ఒక పక్కన పెట్టుకోవాలి. కందిపప్పు ఒక బౌల్లో నీళ్లు పోసి అందులో నానబెట్టాలి. మనం స్టవ్ వెలిగించి కుక్కర్ గిన్నె దాని మీద పెట్టి అది వేడెక్కిన తర్వాత అందులో మనకు కావలసినంత నూనె పోసి కొన్ని క్షణాలాగి ఒక రెండు స్పూన్స్ నెయ్యి కూడా మనం వేసి ఆ రెండు కలిపి కాగిన తర్వాత అందులో మనం వేయవలసినవి ఏంటంటే పలావాకు, దాల్చిన చెక్క రెండు ముక్కలు, ఏలక్కాయలు రెండు, ఒక నాలుగు లవంగాలు వేయాలి. ఆ తర్వాత మనం కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలు అందులో వేసి కలియదిప్పాలి. అవి కొంచెంగా కాగిన తర్వాత మనం కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అందులో వేయాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసిన తర్వాత కలియ తిప్పి మూత పెట్టేయాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత మనం ఏం చేస్తామంటే కొంత అల్లం పేస్ట్ అందులో వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అందులో వేయాలి, ఒక స్పూనున్నర వేసిన తర్వాత మళ్ళీ కలియదిప్పి అందులో కట్ చేసిన బీట్రూట్, క్యారెట్ ముక్కలు అందులో వేయాలి. వేసి గరిటెతో దాన్ని కలియదిప్పాలి, బాగా కలియదిప్పాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు, మిరపకాయలు ఇవన్నీ కూడా దుంప, ఈ క్యారెట్, బీట్రూట్ అన్నీ కలిసే వరకు కలియదిప్పి అందులో మళ్ళీ ఏం చేయాలి, బంగాళాదుంప ముక్కలు వేయాలి. అప్పుడు మళ్ళీ కలియబెట్టాలి. ఆ తర్వాత నానబెట్టినటువంటి కందిపప్పు అందులో వేయాలి.
కందిపప్పు వేసిన తర్వాత అప్పుడు దాన్ని కూడా ఇవన్నీ కలిపి గరిటెతో కలియబెట్టాలి. కలియబెట్టిన తర్వాత మనం చికెన్ రెడీగా ఉన్న చికెన్ అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులో మనం నీళ్లు పోయాలి. మనం ఎన్ని బియ్యం అయితే వేసుకుంటున్నామో దానికి డబల్ నీళ్లు మనం పోయాలి. ఇప్పుడు మనం నాలుగు గ్లాసులు బియ్యం వేసుకుంటున్నాం, మనం ఎనిమిది గ్లాసుల నీళ్లు అందులో పోసాం. ఆ తర్వాత రైస్ అందులో కడిగిన కొంచినటువంటి రైస్ నాన కడిగిన రైస్ అందులో వేసాం. వేసిన తర్వాత పైన కూడా కొంచెం కొత్తిమీర ఆకులు చల్లి మనం కుక్కర్ మూత పెట్టేయాలి. కాసేపటికి కిచిడి రెడీ అయిపోతుంది. ఇది చికెన్ కర్రీతో కలిపి తింటే చాలా రుచిగా ఉంటుంది. ట్రై చేద్దామా?